అందరికీ నమస్కారం. మెగా రక్తదాన శిబిరం అభి ఆధ్వర్యంలో జరిగింది. నన్ను ఆహ్వానించినందుకు thank you so much. First of all, ఒక హీరో గారి కోసం రక్తం దారపోయడం, రక్తదానం చేయడం అనేది నాకు తెలిసి అది చిరంజీవి గారి అభిమానులకు మాత్రమే సొంతం. అలాగే అభిమానులని ఒక క్రమశిక్షణతో సేవా కార్యక్రమాల్లో ఇంక్లూడ్ చేయడం అనేది అది చిరంజీవి గారి గొప్పతనం. ఇప్పుడు చాలామంది చేస్తున్నారు, కానీ స్టార్ట్ చేసింది మాత్రం చిరంజీవి గారే. మీరు <clears throat> రక్తం ఇచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరూ పరోక్షంగా వాళ్ళకి తెలియదు, కానీ ఎక్కడో దగ్గర వాళ్ళ రక్త బొట్టు ఎవరికో ఒకరికి ప్రాణదానం చేస్తుంది. మీరు రక్తదానం చేస్తున్నట్టు కాదు, ప్రాణదానం చేస్తున్నట్టు అనిపిస్తుంది నాకు. అండ్ గ్రేట్, ఆల్మోస్ట్ 200 మెంబర్స్ ఈరోజు రక్తదానం చేయడం అనేది మామూలు విషయం కాదు. అండ్ నేను ఎప్పుడు అంటే రక్తదానం ఇంతకుముందు హాస్పిటల్లో ఇచ్చేవారు, రకరకాల ప్లేస్లో సేవా కార్యక్రమాలు చేసినప్పుడు రక్తదాన శిబిరం స్టార్ట్ చేశారు. కానీ ఎన్నో సంవత్సరాల నుంచి chiranjeevibloodbank అనేది చాలామందికి ఒక అకేషనల్గా కాదు, అంటే తను తన హీరో గారి మీద ఉన్న అభిమానాన్ని చాటి చెప్పడానికి ఇక్కడికి వచ్చి రక్తదానం చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ప్రతిసారి క్యాంపులు జరుగుతూనే ఉంటాయి, కానీ ఇక్కడ మాత్రం ప్రతిరోజు ఒక జనాలు వస్తూ ఉంటారు, రక్తదానం చేస్తూ ఉంటారు. ఇలాంటి ఫౌండేషన్ అసలు ఆ టైంలో ఎలా పెట్టారు, ఎలా ఊహించి పెట్టారో తెలియదు, కానీ అది చిరంజీవి గారికి సాధ్యమైంది. అండ్ ముఖ్యంగా నాకు చిరంజీవి గారికి గురించి చెప్పాలంటే అది ఎంతోమంది అభిమానులు ఉంటారు, కానీ అందరినీ ఒక తాటి మీద నిల్చోబెట్టి ఇలాంటి సేవా కార్యక్రమాల్లో ఒక పెద్దన్నలాగా నడిపిస్తున్న స్వామినాయుడు గారికి ప్రత్యేకంగా అభినందనలు. ఎందుకంటే it's not easy job. ఒక ఆర్గనైజేషన్, ఒక సిస్టమ్ని ఒక ప్రణాళికబద్ధంగా అందరినీ క్రమశిక్షణగా పెట్టడం ఎన్నో సంవత్సరాలుగా, అది ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు, దాదాపు నాకు తెలిసి ఒక 30 సంవత్సరం, ఒక 35 ఇయర్స్ నుంచి చిరంజీవి గారికి తోడుగా ఉండి అభిమానులందరినీ ఒక తాటి మించి నడిపించడం అనేది నిజంగా నిజంగా అభినందనలు స్వామినాయుడు గారు.
35 years పైన
అంటే నాకు ఒక విషయము అర్థమవుతుంది స్వామినాయుడు గారిలో, అభి లాంటి వాళ్ళు వచ్చేసి సార్ మేము బ్లడ్ ఇస్తున్నాము, మాకు గెస్ట్ కావాలి, మాకు ఒక వాళ్ళ అభిమాన నటుడు కావాలంటే ఆయన ఒక మెట్టు తగ్గి మాకు ఫోన్ చేసి సార్ మీరు రావాలి, మా వాళ్ళు బ్లడ్ ఇస్తున్నారంటే నిజంగా ఆయన మాటకి నేను ఎక్కడున్నా వచ్చేస్తాను, ఎంత దూరం ఉన్నా వచ్చేస్తాను. అది ఆయన నేనే కాదు, చాలామంది ఆర్టిస్టులు, డైరెక్టర్లు ఆయన మాట కాదనలేక ఇక్కడికి వచ్చేసి సపోర్ట్ చేస్తుంటారు. దానికి కూడా స్వామినాయుడు గారికి అభినందనలు. అండ్ అభి చెప్తున్నారు స్వామినాయుడు గారు, నీలో ఏం మంత్రం ఉందో తెలియదు కానీ గ్రేట్, ఇంతమందిని
వీళ్ళందరూ
అంటే మోటివేట్ చేయడం అనేది గొప్ప విషయము. And great future.
Thank you, thank you.
And ఇంకా చెప్పాలంటే మా జనసేన. సో ఈ మధ్య మేము చాలా హ్యాపీ సెలబ్రేషన్ చేసుకున్నాం హ్యాపీగా. ఏంటంటే మనకి గాజు గ్లాస్ సింబల్ తెలంగాణలో కూడా పర్మనెంట్ సింబల్ అయినందుకు సంబరాలు చేసుకుంటున్నాము. అండ్ అందరికీ ఒక కొత్త జోష్ వచ్చింది. అండ్ 14th March 14th first time రూలింగ్లోకి వచ్చిన తర్వాత మనం ప్లీనరీ నిర్వహిస్తున్నాం. మీరందరూ విజయవంతం చేస్తారు. అండ్ ఇప్పటి నుంచే మాకు ఆ ఉత్సాహం స్టార్ట్ అయింది. అందరికీ మరొకసారి కృతజ్ఞతలు. మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఈవెంట్స్కి నేను ఎప్పుడు పిలిచినా వస్తాను. అండ్ మీకు అంటే నేను కూడా దీనిలో పాలు పంచుకోవడం నాకు హ్యాపీగా ఉంది.
Sure sure
Thank you so much for all.
sure, thank you, thank you, thank you.
Thank you. And first of all నేను ఒక ముఖ్యమైన వ్యక్తి గురించి చెప్పాలి. సంపత్ కుమార్ నాకు తెలిసి 250 times అంతే సార్.
312, 312.
215 sir. ఇక్కడ అన్ని కలిపి 300 దాటారు.
ఇక్కడ 215, 312.
సో రక్తము ఇవ్వడంలో నాకు తెలిసి గిన్నీస్ రికార్డ్ అనుకుంటున్నా. అండ్ మీకు అందరికీ రక్తదాతగా తెలుసు, is my classmate, intermediate classmate. <laughs> So Sampath, all the best. Thank you so much.